రేపు గురువారం రోజున మర్చిపోకుండా మీ ఇంటి పసుపు డబ్బాలో ఇది ఒకటి వేయండి. అలా వేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. అలానే కాకుండా మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి సమస్యలన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు మట్టిని పట్టినా అది మీకు బంగారం అవుతుంది. చాలా వరకు కూడా మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. ఒక గురువారం రోజున తప్పనిసరిగా ఏంటంటే కనుకనండి పసుపు డబ్బాలో ఈ వస్తువుని వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇల్లు అంటే విడిచి అస్సలు కూడా వెళ్ళిపోదనమాట. పసుపు అంటే అమ్మవారి రూపంగా మనం భావిస్తూ ఉంటాము. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, అలానే కాకుండా చాలా శక్తివంతమైనదని కూడా మనం నమ్ముతూ ఉంటాం కదా. అలాంటి పసుపు డబ్బాలో యొక్క వస్తువుని వేయటం వల్ల ఏంటంటే అది ఇంకా పరమ పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారుతుంది. అలానే కాకుండా మన సంపాదనను పెంచుతుంది, మనకు తరగని ఐశ్వర్యాన్ని, ఆస్తిని తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి మీరు గురువారం తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే మీకు ఉండే పసుపు డబ్బాలో తప్పనిసరిగా ఇది వేసుకోండి. అలా వేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారనమాట. అసలు పసుపు డబ్బాలో ఏం వేయాలి, ఏం వేస్తే మనకు అంటే మంచి ఫలితం వస్తుందనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి చాలామంది కూడా అంటే మాకు అస్సలు కూడా బాగుండట్లేదండి, ఇంటి పరంగా బాగుండట్లేదు, అలానే కాకుండా ఏంటంటే చాలా ఇబ్బందులు వస్తున్నాయి, అమ్మవారి అనుగ్రహం లేదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కావచ్చు, ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల్ని తొలగించుకోవాలనుకుంటూ ఉంటారు. అది దేని పరంగానైనా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, అలానే కాకుండా దైవానుగ్రహం లేదని కూడా బాధపడుతూ ఉంటారు. మేము ఎన్ని పూజలు చేసినా కానీ అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించదు, మాకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వదండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇంట్లో పసుపు డబ్బా ఎప్పుడు కూడా నిండుకోకూడదండి. అలానే కాకుండా ఏంటంటే పసుపు డబ్బా ప్లాస్టిక్ దై ఉండకూడదు. ఎప్పుడు కూడా పసుపుని స్టీల్ డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉండండి. స్టీల్ డబ్బాలో పసుపుని వేయటం వల్ల చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. పసుపు ఎప్పుడు కూడా మంగళకరమైనదిగా చెబుతూ ఉంటాము. అమ్మవారి రూపంగా చెప్పబడుతుంది పసుపు. అలాంటి పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువు నిరంతరం ఉండేలాగా చూసుకోవాలి. నిరంతరం పసుపు మన ఇంట్లో అంటే నిండుగా ఉండేలాగా చూసుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా అమ్మవారు మన ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం, అలానే కాకుండా మన ఇంటికి రాకుండా ఉండటం ఇలాంటివి అస్సలు కూడా ఉండవని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వస్తువులు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ధన సమస్యతో పాటు రుణ బాధలు తీర్చుకోగలుగుతారు. అనేక రకాల అప్పుల బాధల నుంచి కూడా బయటపడగలుగుతారు. నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి మనకు చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎప్పుడు కూడా మనము అంటే వంటల్లో వాడే పసుపుని పూజల్లో వాడుకోకూడదు. అలా అని ఆ పసుపుని మనం ఏంటంటే కనుకనండి మనం వంటల్లో వాడుకున్న పసుపుని తీసుకెళ్లి పూజల్లో వాడుకుంటే మనకేంటంటే తీరని కష్టాలు వస్తూ ఉంటాయన్నమాట. ఆ కష్టాలు ఎంత వదిలించుకున్నామన్నా కానీ వదలకుండా ఆ కష్టాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి పసుపు ఎప్పుడు కూడా పూజకు సపరేట్గా ఉండాలి, మనం వంటల్లో వాడుకునే పసుపు సపరేట్గా ఉండాలన్నమాట.
అలానే గురువారం రోజున మర్చిపోకుండా ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు కుంకుమ పసుపుతో కలిపి మనం బొట్టు పెట్టుకోవాలి. అలా పెడితే ఆ అమ్మవారికి చాలా నచ్చుతుంది. ఆ అమ్మవారు మనకు కావలసినంత ఆస్తి ఇస్తుందని కూడా చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకొని మీరు చక్కగా ఈ యొక్క పరిహారం అనేది చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుక రండి, ముందుగా మీరు అంటే ప్లాస్టిక్ డబ్బాలో పసుపుని పోసి పెట్టారు. ఇప్పుడు తీయటం వీలు కాదనుకునేవారు కనీసం ఒక 15 రోజులు 10 రోజుల తర్వాతనే సరేనండి ఒక చిన్న స్టీల్ డబ్బాని తెచ్చుకుని ఆ పసుపు డబ్బా ప్లాస్టిక్ది తీసేసి స్టీల్ డబ్బాలో పోసి పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ఇలా పోసి పెట్టుకున్న ఆ పసుపు డబ్బాలో ఎప్పుడు కూడా అంటే ఇప్పుడనే కాదు, ఏంటంటే కనుక రండి నిరంతరం మీరు ఏంటంటే ఆ పసుపు డబ్బాలో ఒక 2 యాలక్కాయలను వేసి పెట్టుకోండి.
ఎప్పుడు కూడా
అలా పెట్టడం వల్ల చాలా మంచిదండి. యాలకులు అంటే కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి యాలకులను వేసి పెట్టుకోవడం వల్ల డబ్బు అనేది ఎప్పుడు వస్తూ ఉంటుందన్నమాట. ధన సమస్య మీ ఇంట్లో అధికంగా ఉందనుకోండి, అది తీర్చుకోవటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారిని మన ఇంటికి వచ్చేలాగా చేస్తుంది కాబట్టి పసుపు డబ్బాలో తప్పనిసరిగా యాలకులను వేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. మనకు తరగని ఐశ్వర్యం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక రండి, పసుపు డబ్బాలో యాలకులను పెడతాం కదా, ఈ యాలకులు ఏంటంటే కనుక మనం నెల రోజులకు ఒకసారి తీసి పడేస్తూ ఉండాలి. మళ్ళీ కొత్త యాలకులను పెడుతూ ఉండాలన్నమాట. యాలకులు ఎప్పుడు కూడా పసుపు డబ్బాలో ఉంచడం వల్ల ఏంటంటే శుభప్రదంగా భావించబడుతుంది. శుభాలకు అంటే సూచికగా అనుకుంటూ ఉంటారు. అలానే మన ఇంట్లో జరిగే అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. గొడవలు అనేవి రాకుండా, ఇంట్లో ఇబ్బందులు అనేవి లేకుండా, మనం చేసే వంటల్లో రుచి అలానే కాకుండా మనం చేసే వంట అంటే చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. మన ఇంట్లోకి ఎక్కువగా నెగిటివ్ అనేది కూడా రాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించండి. గురువారం రోజు ఒకవేళ ఇప్పటి వరకు మీకు తెలియదు, మీరు పెట్టుకోలేదంటే కనుక ఒకసారి మీరు కావాలంటే చేసి చూడండి, మీకే తెలుస్తుందన్నమాట. మీరే చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఇంటి పరంగా బాగుంటుంది. అలానే కాకుండా మీరు అంటే డబ్బు పరంగా కూడా మంచి ఫలితాన్ని అయితే పొందగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రండి, పసుపు డబ్బాలు ఇలా పెట్టుకోవడం వల్ల మనకు మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఎప్పుడు కూడా మనకు నెగిటివ్ వార్తల కంటే కూడా పాజిటివ్ వార్తలు వినటానికి అవకాశం ఉంటుంది. అంటే మంచి ఫలితాలను మనం చూడగలుగుతాం, మంచి వార్తలను మనం వినగలుగుతాం. అలానే కాకుండా చెడు అనేది మన ఇంట్లో ఉండదు. ఆ చెడు అనేది మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. పసుపు డబ్బాలు ఇది వేసి పెట్టుకోవడం వల్ల అమ్మవారు కూడా మనని ఇష్టపడుతూ ఉంటుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా మనకు కలిగేలాగా చేస్తూ ఉంటుందన్నమాట. అలా చేసి పెట్టుకోండి, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అలానే పాత అంటే మనం పెట్టుకున్న యాలకులను తీసి పడేస్తూ ఉంటారు కదా, అవేంటంటే డస్ట్బిన్లో కాకుండా ఒక చెట్టు మొదట్లో వేసేసి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల అయితే ఇంకా మంచిదనమాట. అంటే ఎక్కడ పడితే అక్కడ వేయటం కంటే కూడా ఒక చెట్టు మొదట్లో వేసేస్తే ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఎక్కడ పడితే అక్కడ వేస్తే ఏంటంటే మన ఐశ్వర్యం ఇంకా తరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని ఫలితం అనేది పొంది చూడండి. ఆ తర్వాత ఏంటంటేనండి రెండో పరిహారం. ఈ పరిహారం ఏంటంటే పసుపు కొమ్ముతో చేయాల్సిన పరిహారం అండి. ఇది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, ఈ పసుపు కొమ్ము పరిహారం అనేది మీ జీవితాన్ని మారుస్తుంది, మీ యొక్క ఇబ్బందిని తొలగిస్తుంది, మీకు ఇబ్బందులు లేకుండా చేస్తుంది. చాలా మంది కూడా ఏంటంటేనండి చాలా అనేక రకాలుగా కూడా అంటే సమస్యలు వస్తూ ఉంటాయని బాధపడుతూ ఉంటారు. పడుకుంటే అస్సలు నిద్ర రాదండి, కళల్లో ఏదేదో వస్తూ ఉంటుందండి, కళలు చాలా చెడుగా వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు. అలాగే కాకుండా మాకు ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య అనేది వస్తూనే ఉంటుందన్నమాట. పడుకుంటేనే మాకెందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదండి, మేమైతే చాలా బాధల్లో ఉన్నాం, చాలా డిప్రెషన్లో ఉన్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉంటారు కదా.
అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఇది గురువారం పూట చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. గురువారం పూట ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా వారు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర పసుపు కొమ్ము లేదనుకోండి, పసుపు కొమ్ము లేకపోతే మీరు ఖచ్చితంగా పసుపు కొమ్ముని తెచ్చుకొని పరిహారం చేయండి. మీపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి, మీకు అంటే మీ దగ్గరికి చెడనేది రాకుండా ఉండటానికి, మీరు పడుకుంటే హాయిగా నిద్ర పట్టడానికి, ఆ కలల్లో మీకు ఏది కూడా మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండటానికి, కలల్లో ఒకవేళ ఏదైనా చెడు వస్తున్నట్టయితే ఆ చెడుని అడ్డుకట్ట వేయటానికి కూడా ఈ పసుపు కొమ్ము అనేది ఉపయోగపడుతుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పసుపు కొమ్ముతో ఈ పరిహారం చేయటం వల్ల మనకైతే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే మనకేంటంటే కనుక చాలామంది పడుకుంటే భయపడిపోతూ ఉంటారు. కలల్లో ఏమొస్తుందో, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఆ కల వచ్చినప్పుడు మాకు అంటే చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఆ కల రాత్రి పడితే ఉదయం కల్లా మాకు అంటే అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. ఆరోగ్యం బాగాలేకపోవటం అంతా కూడా అంటే మనకు బాడీ పెయిన్స్ ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటుందండి. ఆ కళ వచ్చినప్పుడు ఇంకా మేము చాలా ఆలోచనలో పడిపోతూ ఉంటామని బాధపడిపోతూ ఉంటారు కదా. అది భూతాలకు కావచ్చు, పేతాలకు కావచ్చు, అలానే కాకుండా ఏదైనా మీకు జరిగిందని మీకు మీరే అంటే మీ కలలో రూపంలో అంటే కనిపించినా సరే దాన్ని వదిలించుకోవటానికి కూడా ఈ పసుపు కొమ్ము పరిహారం ఉపయోగపడుతుంది. అలాగే మళ్ళీ మనం ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా కొన్ని కళలు వస్తే మనము నిద్రలో ఒకటేసారి లేచి కూర్చుంటూ ఉంటాం, కలవరిస్తూ ఉంటాము, భయపడుతూ ఉంటాము, అలానే కాకుండా ఏడుస్తూ ఉంటాం కొన్నిసార్లు. అలాంటి కలలు పడకుండా ఉండటానికి కూడా ఈ పసుపు కొమ్ముకు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక గురువారం రోజు రాత్రి అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఈ ఒక పసుపు కొమ్మని తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలన్నమాట. మీరు చెప్పే సంకల్పం మీదనే ఏంటంటే కనుక మీరు చేసే పరిహారం అంతా కూడా ఆధారపడి ఉంటుందండి. కాబట్టి మీరు సంకల్పం ఏంటంటే గట్టిగా చెప్పుకోండి. అంటే మాకు చెడు కలలు రాకూడదు, మా అవసరం కోసం మేము పరిహారం చేస్తున్నాము, చెడు కలలు అనేవి లేకుండా మా జీవితం బాగుండేలాగా, మా జీవితంలో ఆనందము ఐశ్వర్యం ఉండేలాగా చూడమని మన ఇష్టదైవాన్ని కానీ లేదంటే ప్రకృతితో కానీ మనం ఏంటంటే చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ పసుపు కొమ్మని తీసుకుని మనం ఏంటంటేనండి చక్కగా దిండు కింద పెట్టుకుని మనం పడుకోవాలన్నమాట. రాత్రంతా కూడా గుర్తు పెట్టుకోండి, ఆ పసుపు కొమ్మని మీ దగ్గరే పెట్టుకోండి. మీకు ఒకవేళ అంటే ఏదైనా కళల్లో మీరు చూడరాంది చూస్తున్నారు, ఆ కళల వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామని మీరు బాధపడుతున్నా సరేనండి, అలా ఆ బాధ నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం. అలా ఏంటంటే కనుకనండి రేపు మీరు గురువారం రోజున చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. దిండు కింద పెట్టి మనం పడుకుంటాం కాబట్టి ఏదైతే మనకు తెలియని నెగిటివ్ ఎనర్జీ అనేది మన దగ్గరకు వస్తుంది. మనకు తెలియని దుష్టశక్తి మనం పడుకున్నప్పుడు మనకు తెలియదు కదండి, దుష్టశక్తులు ఎలా ఉంటాయో కూడా మనం చూడం. కాబట్టి ఏంటంటే అది ఆటోమేటిక్గా మన దగ్గరకు వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనకు బాధ ఇబ్బంది కలుగుతుందన్నమాట. అది మన దగ్గరికి రాకుండా అడ్డుకోవటానికి, ఒకవేళ వస్తే అక్కడికక్కడే దాన్ని కట్టేయటానికి, అలాగే కాకుండా మళ్ళీ మన దగ్గరికి రాకుండా ఉండటానికి, అలా మనకు దాని ద్వారా ఏంటంటే భయం అనేది కలగకుండా చెడు ఏదైతే వస్తుందో దాన్ని అంటే గట్టిగా దాన్ని అంటే మొత్తం కూడా ఆ పసుపు కొమ్ము అంటే మొత్తం కూడా తీసేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక పసుపు కొమ్ము చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. పసుపు కొమ్ముని దిండు కింద పెట్టి పడుకోవడం వల్ల అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. చెడు కలలనే కాదు, మనకు తెలియకుండా మనలో ఏదైనా మార్పులు జరుగుతే ఆ మార్పులకు కారణాలు మనకు తెలియవు కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని మారుస్తుంది, మీకు అద్భుతంగా ఉండేలాగా చేస్తుంది, నెగిటివ్ అనేది తొలగిస్తుంది. అలానే కాకుండా చెడు కలలు అనేవి రాకుండా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే గురువారం పూట చేస్తే ఇంకా మళ్ళీ మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మీరు కలల్లో రక్తం చూసినా, లేదంటే ఏదైనా భయంకరమైనది ఏదైనా చూసినా, ఎవరైనా అంటే మరణించినట్టు మీ కలల్లో చూసినా, అది నిజంగా మీ నిత్య జీవితంలో జరుగుతున్నా సరే అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుందని మనకు పండితులు అంటే శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. ఇది మనకేంటంటే తంత్రశాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. తంత్రశాస్త్రంలో దీనికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరేంటంటే నమ్మకంతో ఆచరించండి. ఇలా నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే మీరు అనుకోండి మాకు ఫలితం వస్తుంది, మాకు బాగుంటుంది, మేము ఫలితం పొందగలుగుతాం అనుకుంటేనే మనకు ఫలితం వస్తుందండి. మాకు రాదు, ఏదో పరిహారం చేయాలని మేము చేస్తున్నాం అనుకుంటే మాత్రం ఫలితం రాదనమాట. చాలా ఈజీ పరిహారం. పసుపు కొమ్ముని అంటే కొంచెం అది మీ దగ్గర ఒకవేళ పాతదున్న పర్వాలేదండి, అదైనా సరే తీసుకొని చేయండి. కానీ గురువారం పూట చేయాలండి, చాలా మంచిదనమాట. గురువారం పూట చేయడం వల్ల ఏంటంటే దైవానుగ్రహంతో పాటు మనకు ఉండే ఇబ్బంది తొలగిపోతుంది, మన సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం, మనకంతా కూడా బాగుంటుంది. చెడు కళ అనేది మళ్ళీ మనకు రాదు. మనం మన నోటి నుంచి మనం అనమనమాట, మళ్ళీ మాకు చెడు కళ వచ్చింది, కళలో ఇలా జరిగింది అని మళ్ళీ మనం ఏంటంటే ఎవ్వరికి చెప్పుకోకుండా కూడా మనకేంటంటే ఇలా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే మళ్ళీ బయటికి మనం చెప్పుకోలేము, ఇలా కళలు వచ్చాయి, ఇలా జరిగాయి, ఇలా ఉన్నాయని మనం చెప్పుకోలేమన్నమాట. అంత చక్కగా ఉంటాయి. కానీ మంచి కళలు మాత్రం వస్తాయి, చెడు కళలు అయితే రావు. చెడు కళల నుంచి మీరు బయటపడగలుగుతారు. చెడు కళల నుంచి మీరు బయటికి రావడానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఒక్కసారి చేయండి, ఫలితం ఎంతలా ఉంటుందంటే మీరు ఆశ్చర్యపోయేంత ఫలితం పొందుతారు. ఇంకా కళలు అనేవి మీ జీవితంలో మీ దరిదాపుల్లోకి రావాలంటే కూడా భయపడతాయి. అంత చక్కటి ఫలితాలైతే ఈ పసుపు కొమ్మ అనేది తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలను, బాధలను తొలగించుకోండి. ఒక్క పసుపు కొమ్ము కళల పరంగానే కాదు, ఎన్నో విధాలుగా విధి విధానాలుగా కూడా మీకు ఉపయోగపడుతుందన్నమాట. కావున గురువారం పూట ఈ రెండు పరిహారాలు కూడా పసుపు డబ్బాలు యాలకులను వేసి పెట్టుకోండి. అలానే కాకుండా పసుపు కొమ్ముతో పరిహారం తప్పకుండా ఆచరించండి. ఈ రెండు పరిహారాలు మీ జీవితాన్ని మార్చి మీకు అంతులేని సంపదను అంటే తెచ్చిపెడతాయి, అంత బాగా ఉపయోగపడతాయి. మీకు ఇబ్బంది అనేది తొలగించి మీకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయండి.